హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను చిలకడ దుంపలు ఉడకబెడుతున్నాను. శుభ్రంగా కడిగేసి గిన్నెలో వేసేసి, ఉత్తి గిన్నెలో నీళ్ళేమి లేకోకుండా వేసేసి దాంట్లో ఒక 2 స్పూన్లు నెయ్యి వేయాలి. నెయ్యి వేసి ఉడకబెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూసారా, అయ్యో చక్కగా కడిగేసి చిన్నవి అయితే దుంపేసాను, పెద్దవి అయితే 2 విరగదీసి 2 సగాలు చేసి పెట్టాను. చూసారా, స్టవ్ మీద పెట్టి సిమ్ములో పెట్టాలి. పెట్టేసి వాటర్ పెట్టాలి పైన. మధ్య మధ్యలో తీసి ఇట్లా పైకి కిందకి అనుకోవాలి. అదిగో సిమ్ములో పెట్టేసేసాను నేనైతే. సిమ్ములో పెట్టేసేసి ఉంచేసేసి మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి ఇట్లా పైకి కిందకి. చూసారా, అది చక్కగా ఉడికిపోయినాయి, మెత్తగా ఉడికిపోయినాయి. అస్సలు ఇంకా దాంట్లో ఏమీ టేస్ట్ ఎంత బాగుంటుందంటే, స్టవ్ కట్టేసేసాను. చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే, నెయ్యితో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అసలు మీరు ఎప్పుడన్నా అట్లా చేసి చూడండి. అసలు వాటర్ వేసి చేయబాకండి, నెయ్యి వేసి చేయండి, చాలా బాగుంటాయి. కాలుతున్నాయి, నేను ఇప్పుడు ప్లేట్లో పెట్టుకుని చూపిస్తాను. చూసారా ఎట్లా ఉడికిపోయినాయో. పైన వాటర్ పెడితే ఆ ఆవిరికి నెయ్యితో ఉడికిపోతాయి, చాలా బాగుంటాయి. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదిగో నేనైతే తిని చూస్తున్నాను. చూసారా, అది చాలా బాగుంది, మెత్తగా ఉడికిపోయింది. నెయ్యి టేస్ట్ ఉంటుంది, చిలకడ దుంపలు మంచి తీయగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఓకే బాయ్. చాలా టేస్టీగా ఉంటాయి, ట్రై చేయండి ఇట్లా చిలకడ దుంపలు బాగుంటుంది.
చాలు. అమ్మ ఆపుతున్నా.
ఓకే బాయ్.